పాస్టర్ గారు, క్రిస్టియన్ మ్యారేజ్లో తాళి ఎందుకు కడతారండి?
అదా, తాళి భారతదేశ సాంప్రదాయం. భారతీయులుగా మనం దాన్ని గౌరవించాలి.
భారతదేశ సాంప్రదాయం అంటే ఇంచుమించు భారతీయులందరూ చేస్తున్నదే ఉండాలి, అంతే కదండి?
అంతే.
భారతదేశంలో నూట ముప్పై ఐదు కోట్ల మంది ప్రజలున్నారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. క్రైస్తవ్యం కాకుండా ఏడు ముఖ్యమైన మతాలు ఉన్నాయి. మూడు వేల కులాలు, ఇరవై ఐదు వేల ఉపకులాలు ఉన్నాయి. ఇంచుమించు వీళ్ళంతా తమ వివాహాల్లో తాళిగాని కడుతుంటే అప్పుడు తాళిని భారతదేశ సాంప్రదాయంగా పరిగణించవచ్చు, అంతే కదండి?
అంతే కదా.
ఏడు మతాల్లో హిందూ మత గ్రంథాల్లో మాత్రమే తాళి గురించి ప్రస్తావించబడింది. మిగిలిన ఏ మత గ్రంథంలోనూ దాని గురించి ఎక్కడా రాయబడలేదు. తాళి హిందూ మతానికి సంబంధించిన ఆచారం అని దీన్ని బట్టి మనం నిశ్చయించుకోవచ్చు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కేవలం తొమ్మిది రాష్ట్రాల్లో ఉండే హిందువులు మాత్రమే తాళి కడతారు. బెంగాలీలు, బీహారీలు, ఒరియాలు, కాశ్మీరీలు, మార్వారీలు, సిక్కులు ఇలా చాలామంది తాళి కట్టరు. మూడు వేల కులాల్లో ఇంచుమించు సగం కులాల వారు తాళి కట్టరు. తాళి భారతీయులందరికీ సంబంధించింది కాదని దీన్ని బట్టి మనం నిశ్చయించుకోవచ్చు. చీరను భారతీయ సాంప్రదాయంగా భావించవచ్చు కానీ తాళిని భావించకూడదు సార్. భారతీయులంగా జాతీయ పతాకాన్ని గౌరవించాలి, జాతీయ గీతాన్ని గౌరవించాలి, ప్రభుత్వాన్ని, న్యాయస్థానాన్ని గౌరవించాలి. మన దేశభక్తి ఇంతవరకు చూపిస్తే చాలండి.
సరే, తాళి భారతదేశ సాంప్రదాయం కాదు, కానీ తాళి కట్టమని బైబిల్లో ఉంది కదా.
ఎక్కడ సార్?
ప్రసంగి నాలుగు పన్నెండులో మూడు పేట్ల తాడు త్వరగా తెగిపోదని రాయబడి ఉంది.
అక్కడ మూడు పేటల కోసం రాయబడిందా లేక మూడు మూడు కోసం రాయబడిందా? అక్కడ ఐక్యత కోసం రాయబడిందా, పెళ్లి కోసం రాయబడిందా? ఎందుకు సార్ వాక్యాన్ని వక్రీకరించుకుని మనల్ని మనం మోసం చేసుకోవడం? తాళి అనేది పూర్తిగా నేను ఇంతకు ముందున్న మతానికి సంబంధించింది. తాళిలో ఉన్న రెండు మంగళసూత్రాల్లో ఒకటి శివునికి, రెండవది శక్తికి సూచనగా ఉన్నాయని, మూడు ముళ్ళు త్రిమూర్తులను సూచిస్తాయని పురాణాల్లో రాయబడింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు సూచనగా ఉన్న మూడు ముళ్లను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు సూచనగా ఉన్నాయని చెప్పడం దారుణం కాదా?
సరే, తాళి ఒక మతానికి సంబంధించిందే, కానీ ఇవన్నీ లేకుండా పెళ్ళి ఎలా చేయమంటావు చెప్పు.
ఆదాము అవ్వల పెళ్లి ఎలా జరిగింది సార్? దేవుని మాటే మనుషుల్ని జతపరుస్తుంది. దేవుని మాటే ఆ బంధాన్ని కొనసాగిస్తుంది. ఈ నమ్మకాలు, ఆచారాలు మనుషుల్ని నడిపించలేవు. అందరూ ప్రార్థించి వారిద్దరిని భార్యాభర్తలుగా జతపరిస్తే సరిపోదండి? ఒకవేళ ఇంకా ఏమైనా కావాలని వారో వారి బంధువులు అడిగితే బైబిల్ మార్చుకోవడము, ఒకరినొకరు గౌరవించుకుంటూ దండలు మార్చుకోవడము, ఇలా వాక్యవిరుద్ధం కానివి, అన్ని సాంప్రదాయాల్లో లేనివి చేయొచ్చు. కానీ విగ్రహ సంబంధమైన వాటిని చేయకూడదు కదండి. రింగ్స్, తాళి ఇవేవి బంధాన్ని కలపవు, కొనసాగించవు. దేవుడే కలుపుతాడు.